Telangana రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తర్వాత రెండు పర్యాయాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు ప్రతిపక్ష హోదాలోనే ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ బలపడటం కష్టం అనుకుంటున్న తరుణంలో ప్రజలు బీఆర్ఎస్కు అనూహ్యమైన తీర్పు ఇచ్చారు. బీఆర్ఎస్ పార్టీని దారుణంగా ఓడించి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ఇదే తరుణంలో అద్భుతమైన మెజారిటీతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ వారి మార్కు పాలన చూపిస్తోంది. తెలంగాణలో బీఆర్ఎస్ లేకుండా చేయాలని ఆలోచన చేస్తోంది. దీంతో కాంగ్రెస్ గేట్లు తెరిచింది. బీఆర్ఎస్ నుంచి చాలా మంది ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, కీలక నేతలంతా కాంగ్రెస్ పార్టీలో చేరిపోతున్నారు. అంతేకాకుండా ఇంకొంతమంది కీలక నేతలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా కాంగ్రెస్లోకి వెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారట. దీంతో చిక్కుల్లో పడినటువంటి harish rao, KCR, KTR బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయాలనే ఆలోచనలు చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా harish rao కూడా బీజేపీలో చేరతారని గత కొంతకాలంగా అనేక వార్తలు వస్తున్నాయి. ఆ వార్తలకు ప్రస్తుతం బలం చేకూరినట్లయింది. ఆ వివరాలేంటో చూద్దాం. గత వారం కేటీఆర్, harish rao ఢిల్లీలోనే మఖాం వేశారు. దీనికి ప్రధాన కారణం కవితను జైలు నుంచి ఎలా బయటకు తీసుకురావాలని ఆలోచన చేస్తున్నారని తెలుస్తోంది. అంతేకాకుండా రాబోయే ఐదు సంవత్సరాలు వీరిపై ఎలాంటి కేసులు లేకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా బీజేపీ పార్టీలోకి వెళ్ళాలి. ఇదే తరుణంలో harish rao బీజేపీలోకి వెళ్తున్నారనే వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలో కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ మాట్లాడిన మాటలు బలాన్ని చేకూరుస్తున్నాయి. బీఆర్ఎస్ నుంచి ఎవరు వచ్చినా తప్పనిసరిగా రాజీనామా చేసి రావాలని అన్నారు. ముఖ్యంగా harish rao తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తే మేము మా భుజస్కంధాలపై వేసుకుని మరోసారి గెలిపిస్తామని తెలియజేశారు. ఆయన అలా హరీష్ రావును అనటం వెనుక ఆంతర్యమేమిటో అర్థం కావటం లేదు. ఆయన మాటలు బట్టి చూస్తే మాత్రం తప్పనిసరిగా బీఆర్ఎస్ బీజేపీ పూర్తి సహకారం కోరినట్లు తెలుస్తోంది. కానీ బీజేపీ మాత్రం పూర్తిగా విలీనం చేస్తేనే సహకరిస్తామని చెప్పినట్లు సమాచారం.